హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే చాలా వరకు నా work నావి మాత్రమే నేను స్టిచ్ చేసుకుంటాను. బయట తీసుకోవడం తక్కువ. మన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళవి మాత్రమే స్టిచ్ చేస్తాను. బీహార్ వాళ్ళది ఫెస్టివల్ వస్తుందనేసి నాకైతే బ్లౌజెస్ ఇచ్చారు. నేను చాలామంది అయితే నేను స్టిచ్ చేయను, నాకు టైం అది సెట్ అవ్వదు అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళది మనది కొంచెం స్టిచ్చింగ్ వేరుగా ఉంటుంది. పైగా ఎందుకులే మనమైతే మనం ఆరాంగా చేసుకోవచ్చు. నేను అంత ఫాస్ట్గా స్టిచ్ చేయలేను. నేను ముందు నుంచి చెప్తుంటాను కదా, నేను cake చేసినంత ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయితే చేయలేను. కాకపోతే ఎక్కువ రోజు చేస్తూ ఉంటే స్పీడ్ పెరుగుద్దాము, పైగా మిషన్ కూడా కొంచెం కంఫర్ట్గా అలా ఉంటే ఇది మనకి ఇంట్లో వరకు స్టిచ్ చేసుకోవడానికి అయితేనే ఈ మిషన్స్ బాగా పనికొస్తాయి. ఎప్పుడైతే వీళ్ళు బ్లౌజ్ స్టిచ్ చేయాలి, నువ్వే చేయాలి అని చెప్పారో నేను అప్పటికీ చెప్పాను, కనీసం ఒక త్రీ ఫోర్ డేస్ ముందన్న ఇవ్వండి, నాకు కొంచెం ఈజీ అయిపోతుంది అనేసి. ప్రజెంట్ నేను సింగిల్గా ఉన్నాను, పిల్లల్ని హ్యాండిల్ చేసుకో చేసుకోవడం ఇక్కడ దగ్గరలో ఏవి కంఫర్ట్స్ ఉండవు, అంటే గ్రోసరీస్ కానీ ఇలాగా వెళ్ళి కొంచెం డిస్టెన్స్లో వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇంట్లో కూడా సామాను కూడా ఏమీ లేదు. నాకైతే లిటరల్గా చుక్కలు కనిపిస్తుంది ఒక డే అంతా కంప్లీట్ చేయాలంటే, కానీ తప్పట్లేదు. ప్రజెంట్ డేస్లో హెల్ప్ తీసుకోవడం ఎంత కష్టమైన పనో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మనం మనం ఎవరి దగ్గరైనా టెన్ పర్సెంట్ హెల్ప్ తీసుకుంటే చాలామంది, అందరు కాదు, ఒక హాఫ్ మంది అయితే మన దగ్గర అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. సేమ్ నాది అదే సిచ్యువేషన్ అనమాట. ఎన్ని ఫేస్ చేస్తున్నానో ప్రజెంట్ నాకు బాగా అర్థమవుతుంది. నేనైతే సామాన్ ఏమీ లేకపోయినా, అసలు మెయిన్ ఫ్రిడ్జ్ లేకపోయినా cake ఆర్డర్స్ తీసుకోవడం కూడా ఆపడం లేదు. ఎలో కలా చేసి ఆ cake అందులో ఎంత నాకు ప్రాఫిట్ వస్తుంది, అసలు మిగులుతుందో లేదో కూడా నాకు తెలియదు, కానీ ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఒకటి రెండు సార్లు అయితే నేను క్యాన్సిల్ చేశాను అనమాట, చేయడం కుదరదు అనేసి. కానీ నా మనసు అసలు ఒప్పుకోలేదు. ఇంకొక ట్వంటీ డేస్ మాత్రమే నేను కలకత్తాలో ఉంటాను. ఆ ఉన్నన్ని రోజులు ప్రాఫిట్ వచ్చినా రాకపోయినా, అదే ఒక work మనకు అలవాటు అయ్యాక దాన్ని వదిలేసి ఉండాలంటే కష్టం అనమాట. ఎలా అయినా సరే చేసేసిద్దాం అన్నట్లు కొన్నిటిని నేనే క్యాబ్ బుక్ చేసుకొని మరి పోయి డెలివరీ చేసి వస్తున్నాను. మీరు చూడాలి ఇంకా నాకు ఏం మిగులుతుందో అందులో. ప్రాఫిట్ ఏం మిగిలి, కానీ ఎలా అయినా సరే నా work కంప్లీట్ చేశాను అనే సాటిస్ఫాక్షన్ అయితే దొరుకుతుంది. ఖచ్చితంగా ఒక ఆర్డర్ కంప్లీట్ చేశాక అసలు ఫ్రిడ్జ్ లేదు, వితిన్ సెకండ్స్లో cake బేక్ చేసేస్తున్నాను, కానీ అది ఫినిషింగ్ ఇదంతా మాత్రం ఎంత ఫాస్ట్గా చేస్తున్నాను. క్రమ్ కోటింగ్ చేయడం ఇలా ఏమీ లేదు, డైరెక్ట్ డిజైన్ చేసేయడం. నాకు ఇక్కడ ఇద్దరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్రిడ్జ్లో కొంచెం సేపు సెట్ చేయడం, తీసుకెళ్ళి డెలివరీ చేసేసి రావడం, అది అలా జరుగుతుందనమాట. ఈరోజైతే వెల్ఫేర్ ఉంది. ఇదే నా లాస్ట్ వెల్ఫేర్. ఆల్రెడీ మా వారైతే యూనిట్ నుంచి అవుట్ అయిపోయారు. కాకపోతే ఇంకా ఇక్కడ మనం ఉన్నాం కాబట్టి వెల్ఫేర్కి వెళ్ళాల్సి వచ్చింది. పైగా ఇది మనకి సెండ్ ఆఫ్ ఇచ్చే వెల్ఫేర్ అనమాట. కంపల్సరీగా మనమైతే అటెండ్ అవ్వాలి. రాఖీ అయిపోయి నెల రోజులు దాటేసినా కూడా మా యూనిట్లో ఇప్పుడు రాఖీ కాంపిటీషన్ పెట్టారు. ప్రతి ఒక్కరు కంపల్సరీగా చేయాలన్నారనమాట. నా దగ్గర మెటీరియల్ లేదు, ఏదైనా కొందామంటే షాప్స్ ఇక్కడ దగ్గరలో లేవు. ఉన్న వాటితోనే ఇట్లా బ్లౌజెస్కి ఇలా వేసేవి ఉంటాయి కదా, డిజైన్ చేసేవి ఉంటే వాటితో వెతకగా వెతకగా ఒక ఉలేన్ దొరికింది. వీటితో కలిపి నేను పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఆ చిన్న రాఖీ అయితే చేశాను.
మేమైతే రెడీ అయిపోయి వెల్ఫేర్కి అయితే వెళ్ళిపోయాం. ఈ శారీ బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను. నేను ఎన్ని ఎక్కువ బ్లౌజెస్ సింపుల్గా స్టిచ్ చేసుకుంటాను అనమాట. కాకపోతే కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే చూడ్డానికి బాగున్నా కానీ వాటికి కాస్ట్ ఎక్కువ ఉన్నా కానీ స్టిచ్ చేసుకోవడానికి పనికిరావు ఆ క్లాత్. నేను ముందు ఒక క్లాస్ శారీ కూడా స్టిచ్ చేశాను కదా, మీకు వీడియోలో చూపించాను కదా, అది త్రీ థౌజండ్ ఏమో వేరే ఆవిడది శారీ. కానీ బ్లౌజ్ అలా లేదనమాట. మన గోరు తగిలిన ఆ పోగులేసి వస్తుంది. నాకు అదే అర్థం కాదు, ఇంత కాస్ట్ పెట్టుకున్నా కానీ క్లాత్ ఇలా వస్తే ఆ బ్లౌజ్ ఎక్కువ రోజులు నిలదు కదా. అలాగే నేను వేసుకున్న శారీ బ్లౌజ్ కూడా నాకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి నేను స్టిచ్చింగ్ కాస్ట్ పెట్టవసరం లేదు. ఆల్రెడీ నా దగ్గర ఆ కలర్ ఆ బ్లౌజ్ పీస్ ఉందనమాట, ప్లెయిన్ బ్లౌజ్ పీస్ అంటే లైనింగ్కి అది యూస్ చేశాను కాబట్టి నేను వన్ రూపీ కూడా దానికి పెట్టలేదు. జస్ట్ నేను కూర్చొని స్టిచ్ చేయడం తప్పితే మిగతా వన్ రూపీ కూడా నేను పెట్టలేదు. ఎందుకంటే ఒకవేళ నేను బయట ఇది స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కానీ మళ్ళీ విడిగా లైనింగ్ కొనక కొనాల్సిన అవసరం వచ్చినా కానీ నేను ఈ శారీకి అయితే పెట్టేదాన్ని కాదు. ఎందుకంటే ఇలా మన క్లాత్ పట్టుకుంటే పిగిలిపోతుంది అంటాం చూడండి, అలా అవుతుందన్నమాట ఆ బ్లౌజ్ వేసుకున్నాక. అందుకని మనం ఇలాగా చూసి కూడా తీసుకోవాలి. ఎంత కాస్ట్ పెట్టినా క్లాత్ బెటర్గా అనిపించకపోతే మనం ఎంత మోడల్ పెట్టి బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా వేస్టే. అందుకే స్టిచ్చింగ్ వస్తే ఎలాంటి బ్లౌజెస్ అయినా ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఆ స్టిచ్చింగ్ కాస్ట్ అనేది మిగులుతుంది. అది ఉన్నన్ని రోజులు వేసుకోగలుగుతాం, తర్వాత పాడైపోతే పడేస్తాం. బయట వందలు వందలు పోసి అలాంటివి స్టిచ్ చేయించుకున్నాక ఒక నాలుగైదు సార్లు వేసుకున్నాక అలాగ గ్యాప్స్ గ్యాప్స్ లాగా వస్తే మనం వేసుకోలేం కదా, మనకి అంత కంఫర్ట్గా అనిపించదు కదా. అందుకని చక్కగా నిదానంగా నేర్చుకొని ఓన్లీ మీ బ్లౌజెస్ మీరు కుట్టే కుట్టుకునే అలాగైనా నేర్చుకోండి. ఇంకప్పుడైతే వినాయక చవితి సెకండ్ డే అనమాట. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ ఒకసారి వెళ్ళేసి వచ్చాము. ముందు రోజు భోజనాలు కూడా పెట్టారు. చక్కగా వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని అక్కడ భోజనం అది తినేసి వచ్చాము. ప్రతిసారి పిల్లలు ఏంటంటే మేము కమాండ్ హాస్పిటల్లో ఉండేవాళ్ళం కదా టూ ఇయర్స్ నుంచి, అక్కడ ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారంటే ఆ ఫైవ్ డేస్ ఒక ఫెస్టివల్ లాగా ఉంటుంది. ఒక్కొక్క డే ఒకేలా ఒకలాగా. పాప అయితే కంప్లీట్గా ఆ టెంపుల్లోనే ఉండిద్ది అనమాట. ఇప్పుడైతే వినాయక చవితి వస్తుంది దగ్గర నుంచి డల్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ బాగా అది ఉంది కదా, పాపకి ఇలాంటివి బాగా ఇంట్రెస్ట్ అనమాట. అక్కడ అదే అంటూ ఉండేది. అక్కడైతే గేమ్స్ ఉండేది, డ్యాన్స్ ఉంటుంది, వినాయకుడిది పూజ మార్నింగ్ ఈవినింగ్ మంచిగా జరుగుతుండేది. మనది టెంపుల్ పక్కనే Quarter కాబట్టి నాకు మనసులో అదే ఉంది, బాగా డల్ అయిపోద్దేమో అనేసి. ఇక్కడ కూడా చక్కగా వినాయకుడిని పెట్టారు. కాకపోతే అక్కడ చేసినంత సెలబ్రేషన్ కాదు, కానీ అందులో ఒక టెన్ పర్సెంట్ అయితే ఇక్కడ చేశారు. మెయిన్ చక్కగా దేవుడు ఉన్నాడు, దేవుడు పూజ జరుగుతుంది, అది ఇంకా హ్యాపీ. బాగా ఇష్టం పాపకి వినాయకుడు అంటే చాలా ఇష్టం అనమాట. అసలు వదిలేయాలే కానీ డే అంతా కూడా అక్కడ ఉంటుంది అనమాట. అందరు వెళ్ళిపోయినా కూడా అక్కడే ఉంటుంది, మనం వెళ్ళి పిలుచుకొని వచ్చేంత వరకు. కమాండ్ హాస్పిటల్ అయితే అక్కడ మన పక్కనే ఉంటుంది కాబట్టి అక్కడ మనకు తెలుసు కాబట్టి నేను జస్ట్ దర్శనం చేసు చేసుకొని నేను ఇంటికి వచ్చేసేదాన్ని అనమాట. ఇక్కడ మనకి ఫస్ట్ టైం కాబట్టి అందుకోసం పిల్లల కోసం నేను కూడా సెవెన్కి వెళ్తే టెన్ థర్టీ వరకు ఇంక పిల్లల కోసం అలా కూర్చున్నాను. మళ్ళీ వచ్చి కిచెన్ work అదంతా చేసుకొని మళ్ళీ బ్లౌజ్ కుట్టాను అనమాట. చెప్పాను కదా, ఒక ఆవిడ దగ్గర నేను జస్ట్ ఒక టూ డేస్ మిల్క్ పెట్టుకున్నాను అనమాట వాళ్ళ ఫ్రిడ్జ్లో. అందుకోసం నేను ఓవర్ నైట్ కూర్చొని ఆవిడ బ్లౌజ్ కంప్లీట్ చేయాల్సి వచ్చింది. ఆవిడకి తెలుసు టూ డేస్ నుంచి నేను నిద్ర లేకుండా ఇలాగ బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నాను, కొంచెం ఇబ్బంది పడుతున్నాను అనేసి, అయినా కూడా ఇచ్చారు. ఇలా ఉంటారు జనాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.